సచివాలయంలో కేబినెట్ సమావేశం ముగిసింది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై CM Revanth Reddy మంత్రులతో సుదీర్ఘంగా చర్చించారు. ఈ సమావేశంలో కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదికపై చర్చ సాగింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ ఇచ్చిన నివేదికపై కేబినెట్ భేటీలో మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇచ్చారు. ప్రభుత్వం నియమించిన అధ్యయన కమిటీ 650 పేజీల కాళేశ్వరం నివేదికను 60 పేజీల సారాంశంతో కీలక అంశాలను పొందుపరిచింది. మంత్రివర్గానికి సమర్పించిన ఈ సంక్షిప్త నివేదికలో 32 సార్లు KCR, 19 సార్లు harish rao, 5 సార్లు ఈటెల రాజేందర్ ప్రస్తావన వచ్చినట్టు తెలుస్తోంది. అయితే కేబినెట్ భేటీ అనంతరం CM Revanth Reddy మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. రీడిజైనింగ్ పేరుతో KCR డిజైన్లను మార్చేశారన్నారు. ప్రాజెక్టు నిర్మించిన 3 ఏళ్లలోపే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందన్నారు. వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్లను ప్రారంభించారు. ప్రాజెక్టు నిర్మించిన 3 ఏళ్లలోపే మేడిగడ్డ కుంగిపోయిందన్నారు. అన్నారం, సుందిళ్లలో కూడా లోపాలు ఉన్నాయని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చిందన్నారు. ప్లానింగ్, నిర్మాణం, నిర్వహణ లోపాలు ఉన్నాయంటూ తేలింది. అవినీతి, ఆశ్రిత పక్షపాతంలో ప్రాజెక్టును నిర్మించారన్నారు. ఎన్నికలకు ముందే దీనిపై విచారణ చేయిస్తామని మేనిఫెస్టోలో చెప్పామంటూ CM Revanth Reddy వ్యాఖ్యానించారు. కమిషన్ చైర్మన్గా వ్యవహరించిన పిసి ఘోష్ నిబద్ధత గల వ్యక్తి అని KCR, harish rao, ఈటెల రాజేందర్ సహా అనేక మంది అధికారులను ఘోష్ విచారించారన్నారు. 16 నెలల అనంతరం 665 పేజీల నివేదికను సమర్పించారు. కమిటీ రిపోర్ట్ అధ్యయనానికి ముగ్గురు అధికారులతో కమిటీ వేశారు. ఊరు, పేరు, అంచనాలు మార్చి అవినీతికి పాల్పడ్డారు. కాళేశ్వరం కమిషన్ నివేదికపై అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించబోతున్నామంటూ CM Revanth Reddy తెలిపారు. అన్ని పార్టీల అభిప్రాయాలు, సూచనలు తీసుకుంటామని, అందరి ఆమోదం మేరకు ఏం చేయాలో నిర్ణయిస్తామన్నారు. ఇది ఓ రాజకీయ పార్టీ లేదా ప్రభుత్వం ఇచ్చిన నివేదిక కాదన్నారు. కమిషన్ నివేదికను కేబినెట్లో చర్చించి ఆమోదించామన్నారు. అందరి ఆమోదం మేరకు ఏం చేయాలో నిర్ణయిస్తామన్నారు. ఇది ఓ రాజకీయ పార్టీ లేదా ప్రభుత్వం ఇచ్చిన నివేదిక కాదన్నారు. ప్రజాప్రతినిధులకు కమిషన్ నివేదిక ఇస్తామన్నారు. అందరూ స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పొచ్చు. మాజీ సీఎం KCR అభిప్రాయాలను కూడా కోరుతామంటూ CM Revanth Reddy పేర్కొన్నారు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి కర్త, కర్మ, క్రియ KCR. అలాగే డిజైన్లు కూడా ఆయనే మార్చడంతో ఆయన జైలుకెళ్లడం తప్పదని రాష్ట్ర వ్యాప్తంగా పలువురు చర్చించుకోవడం మొదలుపెట్టారు.